హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే పల్లెటూరులో చేసే కోడి కూరని అయితే చూపించబోతున్నాను. ఎటువంటి హడావిడి లేకుండా చాలా సింపుల్గా చేసినా కానీ టేస్ట్ మాత్రం నిజంగా అదిరిపోతుంది, అద్భుతమనే చెప్పాలి. అంత టేస్టీగాను అంత బాగుంటుంది. చేసుకోవడము చాలా ఈజీ, చాలా సింపుల్. వైట్ రైస్లోకైనా లేదా పుల్కాలు, రోటీసు, చపాతీ, జొన్న రొట్టెలకి, ప్లెయిన్ బిర్యానీకైనా, పలావ్కైనా కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. అది ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ నేను ముప్పావు కేజీ చికెన్ అయితే చేసి చూపించబోతున్నాను. క్వాంటిటీ అనేది మీ ఇష్టం వచ్చిన క్వాంటిటీలో అయితే చేసుకోవచ్చు. దీంట్లో ఉప్పు, పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా మ్యారినేట్ చేసేసి అయితే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు చికెన్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. తరువాత ఒక వెడల్పాటి ప్యాన్ తీసుకొని అందులో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్కి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత మీడియం సైజు ఆనియన్స్ని రెండు కట్ చేసుకొని, అలాగే రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకొని ఈ ఆయిల్లో ఈ ఆనియన్స్ అనేది కొంచెం వేగేంత వరకు వేగనివ్వాలి. ఇది కొంచెం వేగుతున్న టైంలోనే కొంచెం కరివేపాకు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని అది కూడా కొంచెం వేగేంత వరకు వేయించుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ముందుగానే చికెన్లో ఒక హాఫ్ టీ స్పూన్ వేసి కలిపెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు తాలింపులో వేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా చక్కగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, అలాగే మనకు ఉల్లిపాయలకి సరిపడా సాల్ట్నే వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే చికెన్కి సరిపడే సాల్ట్ అనేది మ్యారినేట్ చేసినప్పుడే వేసుకున్నాం కాబట్టి. ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకొని రెండు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీడియం సైజు అయితే రెండు టమాటాలు సరిపోతాయి. అదే పెద్దదైతే ఒక టమాటా అయితే సరిపోతుంది. ఈ టమాటా వేసుకున్న తర్వాత ఈ ఆయిల్లో ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గనిస్తే టమాటా అనేది చక్కగా మగ్గుతుంది. మనకి గ్రేవీకి చాలా బాగుంటుంది. ఇక్కడ టమాటా కూడా చక్కగా మగ్గిపోయి ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకొని ఈ ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా వేయించుకుని మూత పెట్టేసుకుంటే మనకి చికెన్లో నుంచి వాటర్ అనేది బయటకు వస్తుంది. చూడండి, రెండు మూడు నిమిషాలకి మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది కదా. మరొకసారి కలుపుకొని మరొక రెండు నిమిషాలు ఇలా వేయించుకుంటూ ఉంటే వాటర్ అనేది చక్కగా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువ అనేది మనం తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని అయితే యాడ్ చేశాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి.
తరువాత ఒక పావు టీ స్పూను జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకుంటే ఈ చికెన్ కర్రీలో జీలకర్ర పొడి అనేది ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. వేసుకొని ఇవన్నీ మసాలాలన్నీ ఈ ముక్కకు పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. అప్పుడు మనకి చికెన్ ముక్కలకి మసాలా ఫ్లేవర్స్, కారము, ఉప్పు అన్నీ పట్టేసి మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మూత పెట్టేసి అయితే కొంచెం సేపు ఉడకనిద్దాము. కొంచెం సేపటికి మనకి ఆయిల్ అనేది సపరేట్ అయ్యి ముక్క అనేది కొంచెం మగ్గుతుంది. ఈ టైంలో ఒక్కసారి కలిపేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఇది బాగా ఉడికేలాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు చూడండి, చికెన్ అనేది చక్కగా ఉడికిపోయింది. ఒకసారి మిక్స్ చేసుకొని మనము చికెన్ ఉడికిందా లేదా అనేది కూడా ఒక్కసారి కనుక పట్టుకొని చూస్తే తెలుస్తుంది చికెన్ అనేది ఉడికిందా లేదా అనేది. తరువాత ఇందులో ఒక పావు టీ స్పూను గరం మసాలా అలాగే కొత్తిమీర వేసుకొని మరొకసారి కలిపేసుకొని మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనిస్తే ఈ కొత్తిమీర ఫ్లేవర్ అనేది చికెన్కి పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ చికెన్ కర్రీ అనేది చక్కగా ఉడికిపోయి మనకి చికెన్ అనేది కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. పల్లెటూరులో చేసే కోడి కూర చాలా సింపుల్గా ఈజీగా చేసిన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.